అది మంచు కాదు, ప్రాణాంతకమైన దుమ్ము. అనకాపల్లి మార్టూరు రోడ్డుపై క్వారీ లారీల బీభత్సం. వాహనాలు అడ్డగిస్తామని తుమ్మపాల గ్రామస్తుల హెచ్చరిక. అనకాపల్లి నుండి మాటూరు వెళ్లే ప్రధాన రహదారిని చూస్తే అది పొగమంచు కమ్మిన ప్రాంతమా అని సందేహం కలుగుతుంది. కానీ దగ్గరకు వెళితే కానీ తెలీదు అది మంచు కాదని, ప్రాణాలను హరించే భయంకరమైన దుమ్ము ధూళి అని. ఈ మార్గంలో నిత్యం ప్రయాణించే క్వారీ లారీల నుండి వెలువడుతున్న ధూళి కారణంగా స్థానిక ప్రజలు, ప్రయాణికులు నరకయాతన అనుభవిస్తున్నారు. వివరాలకు వెళితే అనకాపల్లి మాటూరు మార్గంలో క్వారీ లారీలు, బస్సులు, వ్యాన్లు, ఇతర భారీ వాహనాల రాకపోకలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా క్వారీ లారీల నుండి జారిపడే ధూళి రోడ్డుపై పేరుకుపోయి ఇతర వాహనాలు వెళ్లినప్పుడు భారీ ఎత్తున గాల్లోకి లేస్తోంది. ఈ దుమ్ము కారణంగా ద్విచక్ర వాహనాలపై వెళ్లేవారు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా రోడ్డుకు ఇరువైపులా ఉన్న ఇళ్లన్నీ ధూళితో నిండిపోతున్నాయని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇరువైపులా ఉన్న ఇళ్లన్నీ ధూళితో నిండిపోతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ తీవ్రమైన సమస్యపై తుమ్మపాల గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. క్వారీ లారీల యాజమాన్యం తక్షణమే స్పందించాలని వారు డిమాండ్ చేశారు. మాటూరు జంక్షన్ నుండి ఏలేరు కాలువ వరకు రోడ్డుపై వెంటనే వాటరింగ్ చేయించాలి. లేని పక్షంలో ఈ మార్గంలో క్వారీ లారీలు గాని ఇతర భారీ లారీలను గాని తిరగనివ్వబోవద్దని వారు గట్టిగా హెచ్చరించారు. తమ నిరసనలో భాగంగా గ్రామస్తులు ఈ రోజు సాయిబాబా గుడి జంక్షన్ వద్ద ఆందోళనకు దిగారు. ఆ మార్గంలో వెళ్తున్న ప్రతి లారీని, బస్సులను, బ్రాండిక్స్ బస్సులను నిలిపివేశారు. మీ యాజమాన్యాలకు వెంటనే సమాచారం ఇవ్వండి, రోడ్డుపై వాటరింగ్ చేయించకపోతే వాహనాలను ఆపేస్తామని చెప్పండి అని డ్రైవర్కు స్పష్టం చేసి పంపించారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఉదయం సాయంత్రం వేళల్లో రోడ్డుపై నిత్యం వాటరింగ్ చేస్తే సదుపాయం కల్పించి తమను ఈ దుమ్ము బారి నుండి కాపాడాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.
తుమ్మపాల గ్రామం రైతు సంఘం ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నాము. తుమ్మపాల గ్రామానికి తుమ్మపాల గ్రామంలో ప్రజలు క్రషర్ల నుంచి వచ్చి లారీలు కానీ, బ్రాండాక్స్ ఇతర కంపెనీలు వచ్చిన బస్సులు కానీ, అలాగే రహదారులు నుండి పోయి వాహనాలతో కానీ పూర్తిగా బుక్కి పూడితో అనారోగ్య పాలన పడుతున్నారు. కాబట్టి మాటూరు జంక్షన్ నుంచి ఏలేరు కాలువ వరకు వాటర్ ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం వాటర్ ట్యాంకర్తో చల్లి ఈ ధూళి బుక్కి లేకుండా చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కానీ ఈ ఆ లారీ ఓనర్ లారీ ఓనర్లో లారీలు తిప్పే కంపెనీలు కానీ, అలాగే బ్రాండాక్స్ బస్సులు కానీ, ఇతర బస్సులు కానీ తిప్పే కంపెనీ యాజమాన్యాలు కానీ మేము తెలియపరచడం జరుగుతుంది. ఈవేళ రేపు నుంచి వాటర్ కానీ చల్లకపోతే మా గ్రామస్తులు అందరం కూడా ఏకదాటిగా మూకుమ్మడిగా రోడ్డుపై నిలబడి ప్రతి వాహనాన్ని కూడా ఆపడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ధూళి దుమ్ముతో అనారోగ్యాలు వచ్చి మా తుమ్మపాల గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఊపిరితిత్తులు పోయి చనిపోయే పరిస్థితులు ఏడాది చచ్చిపోయినారు తుమ్మపాల గ్రామంలో, తుమ్మపాల వీధిలో ఇదే పరిస్థితితో. అందువల్ల రేపు నుండి వాటర్ కొట్టిస్తారని చెప్పేసి సభాముఖంగా ప్రజాప్రతినిధులు కానీ కంపెనీ ఓనర్లు కానీ మేము కోరుకోవడం జరుగుతుంది. మాకు రెండోది ఏమొద్దు, రోడ్డు రూల్ లేకుండా ప్రతి యాజమాన్యం లేకపోతే గవర్నమెంట్ కానీ ఎవరైతే మాకు ఎందుకో ఒక ట్యాంకర్ని పంపించి మాటూరు జంక్షన్ నుంచి ఏలేరుకాలం ఆర్ఎంబి జంక్షన్ వరకు కూడా ఇటు ఇరువైపులా రోడ్డు ఇరువైపులా ఉదయం సాయంత్రం రోడ్డు తరుపుతారని చెప్పేసి సభాముఖంగా మేము తెలియపరచుకుంటున్నాం. ఇంకా ప్రతి ఇక్కడ వచ్చిన వెహికల్ కోతుమ్ ట్రావెల్స్ కానీ, బ్రాండెక్స్ ట్రావెల్స్ కానీ, ట్రాక్టర్ వాళ్ళకి కానీ, క్రషర్ లారీ వాళ్ళకి కానీ తెలియపరచడం కూడా జరిగినది. ఎందుకంటే మేము స్వార్థానికి పోలేదు, ప్రజల తాలూకా ఈ రోడ్డు పాయింట్లో ప్రతి పాయింట్లోను కూడా ఫుట్పాత్ మీద అమ్ముకునే తినుబండారాల మీద ధూళి దుమ్ము పడడంతో ప్రతి ఒక్కరు కూడా అనారోగ్యంతో బాధపడి గుండె జబ్బులు కానీ ఊపిరితిత్తులు కానీ పోయి మా తుమ్మపాల గ్రామంలో ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల మాకు మాటూరు జంక్షన్ నుండి ఏలేరు కాలం వరకు వాటర్ ట్యాంకులు పెట్టి నీరు కొట్టిస్తే కొంచెం ధూళి దుమ్ము లేకుండా ఉంటుందని చెప్పేసి మా తుమ్మపాల గ్రామ ప్రజల తరపున మేము కోరుకుంటున్నాం.